ఈ పవిత్రమైన రథసప్తమి రోజు మన షిరిడి సాయిబాబా దేవస్థానంలో ఒక ఏర్పడించింది. మన ఇంకా జట్ల అంతా వాళ్ళ స్నేహితులంతా సేరి ఒక పేదవాళ్ళకి ఉచితమైన శిబిరం, వైద్యకీయ శిబిరం ఏర్పడించినారు. ఉచితమైన వైద్యకీయ శిబిరాన్ని ఈ సుత్తముత్త జనాలంతా దాన్ని ప్రయోజనం పొందుతున్నారు. దేవుడు వాళ్ళకంతా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యం ఇచ్చి ఇంకా ముందుకి ఇదే తర కార్యక్రమాలు బాగా చేస్తూ ఉండే అని ఆ దేవుడితో ప్రార్థిస్తున్నారు.
క్షత్రియ సంఘం ద్వారా దిలీప్ గారు కష్టపడి గుడి కట్టించి ప్రజల కోసం సౌకర్యాల కోసం గుడి పూజలంతా ఆయన నిర్వహించి ఉచిత శిబిరం సంవత్సరం సంవత్సరం జరిపిస్తున్నారు. Thank you.
ఈరోజు సాయిబాబా ట్రస్ట్ గారి తరపున ఈ మెగా క్యాంపు నిర్వహించడమైనది. దాంట్లో మన hospital Venkataramana cardiac and maternity hospital తరపున మేము కూడా మా వల్ల అయినంత పార్టిసిపేషన్ మేము చేయడం జరిగినది. చాలామంది పేషెంట్స్కు ఉచితంగా మందులు ఇవ్వడము, వాళ్ళలో ఏదైనా ఆరోగ్య ప్రాబ్లమ్స్ ఉంటే ఐడెంటిఫై చేసి వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ ఇవ్వడానికి ఈ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. మన సాయిబాబా ట్రస్ట్ నారాయణవరం తరపున ఈ మెగా క్యాంప్ కండక్ట్ చేయడం అయినది. ఈ మెగా క్యాంప్లో చాలామంది స్పెషాలిటీ డాక్టర్స్ అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది ఒక లాస్ట్ 10 ఇయర్స్గా ఈ క్యాంప్ జరుగుతున్నది. ప్రతి జనవరి కానీ ఫిబ్రవరి కానీ ఈ మాసాల్లో మోస్ట్ ఆఫ్ the times జనవరిలో ఈ క్యాంప్ కండక్ట్ చేయడము, మేము ఈ క్యాంప్కి అటెండ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఈ 10 సంవత్సరాలుగా మేము చాలా డెడికేటెడ్ వర్క్ సాయిబాబా ట్రస్ట్ తరపున చేయడం చూస్తున్నాము. అలాగే యాజ్ అ కార్డియాలజిస్ట్ మా హాస్పిటల్లో గైనకాలజిస్ట్ నేను మేడం నిరుపమ గారి ద్వారా ఈ క్యాంప్లో పార్టిసిపేట్ చేయడం అనేది జరుగుతుంది. చాలామంది పేషెంట్స్లో హార్ట్ ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేయడము, వాళ్ళకి సరైన వైద్య సదుపాయము ఇక్కడే అయినా కొంత వైద్య సదుపాయం కలిగించడం కానీ, లేదా వాళ్ళను హయ్యర్ సెంటర్కి తీసుకెళ్ళి వైద్యం చేయించడం కానీ జరుగుతున్నది. ఈ యొక్క గొప్ప ధార్మిక కార్యక్రమము సాయిబాబా ట్రస్ట్ ద్వారా జరుగుతవడం నాకెంతో ఆనందాన్ని కలిగిస్తుంది.
నా పక్కన ఉన్నటువంటిది నా మిస్సెస్ డాక్టర్ వి అనురాధ. మేమిద్దరం గడిచిన 32 సంవత్సరాలుగా పుత్తూరు పట్టణంలో ప్రణు దంత వైద్యశాల కింద దంత వైద్య వృత్తిని చేస్తున్నాము.
ఈరోజు మనము పాల్గొన్నటువంటి వైద్య శిబిరంకి నాకు చాలా గట్టి అనుబంధం ఉన్నది. స్వర్గీయులు శ్రీ అశ్వత్థ నారాయణ రాజు గారు, డాక్టర్ అశ్వత్థ నారాయణ రాజు గారి యొక్క ఆశీస్సులతో ఈ క్యాంపులో నేను పాల్గొనడం అనేది జరుగుతుంది. 2017వ సంవత్సరం నుంచి ప్రారంభమైనటువంటి ఈ క్యాంపులో నేను భాగస్వామ్యమై ప్రతి సంవత్సరము క్రమం తప్పకుండా సేవ చేసుకుంటున్నాను. ఇది భగవంతుడు ఇచ్చిన అవకాశంగా భావిస్తున్నాను. నారాయణ రాజు గారు మరియు ఇతర బృందం మన షిరిడి సాయిబాబా సంస్థానం ద్వారా ఏర్పడినటువంటి అందరు కార్యకర్తల ద్వారా జరుగుతున్నటువంటి వైద్య శిబిరం ద్వారా పుల్లూరు, మన పల్లిపెట్టు, ఇతర పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామస్తులకు అందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నది. వందల సంఖ్యలో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మనుషులు వస్తూ వారికి కావాల్సినటువంటి వైద్యానికి, ఆరోగ్యానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నారు. ఇది చాలా చక్కగా జరుగుతున్నటువంటి కార్యక్రమము. దీనిని ఒక కార్యక్రమం అనను, సంస్థానం వారు ఒక యజ్ఞంలాగా ప్రతి సంవత్సరము జనవరి కడపటి ఆదివారం అంటే ఒక యజ్ఞంలాగా భావించి వాళ్ళందరూ కూడా ఎంతో శ్రద్ధా భక్తులతో చేస్తున్నటువంటి కార్యక్రమము. ఇదే విధంగా రాబో సంవత్సరాల్లో కూడా వాళ్ళ ఆధ్వర్యంలో ఈ చక్కటి కార్యక్రమము జరగాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, ఆ భగవంతుడి ఆశీస్సులు కావాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నేను డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ నుంచి వచ్చాము. మా డాక్టర్లు వచ్చి ఆప్థమాలజీ డిపార్ట్మెంట్కి చెందిన వాళ్ళు. దాని తర్వాత మన హాస్పిటల్ రెటీనాకి సంబంధించిన వాళ్ళు కూడా ఉంటారు. మన డాక్టర్ గారు డాక్టర్ సుమంత్ రెడ్డి, డాక్టర్ జేఎస్ రెడ్డి గారు లేటు మీకు తెలిసే ఉంటుంది. మన సాయి షిరిడి సాయిబాబా వారి ఆధ్వర్యంలో ఈరోజు మన ఎస్ఆర్పురం పుల్లూరు క్రాస్లో మనము ఉచితంగా కంటి వైద్య శిబిరం నిర్వహించాము. కనీసం ఈ ట్రస్ట్ ద్వారా మనం చాలా మందికి, అంటే కనీసం 300 మందికి మనము ఉచితంగా మందులు కానీ, ఉచితంగా అద్దాలు కానీ, ఉచితంగా కంటి పరీక్షలు కానీ నిర్వహించి వాళ్ళకి ఉచితంగా ఆపరేషన్ చేసి సకాలంలో వాళ్ళకి మందులు చెల్లించి ఫ్రీగా సర్జరీ చేస్తున్నాం అనేసి ఈ ట్రస్ట్ ద్వారా మేము విన్నవించుకుంటున్నాం సార్.
సాయి అభ్యుదయ ఆశ్రమం 2007 నుంచి మొదలుపెట్టాము. ప్రతి సంవత్సరము జనవరి 6 నాలుగో ఆదివారము సాయినామ జపము కంటిన్యూస్గా 12 అవర్స్ సాయినామ జపం జరుగుతున్నది. ఇక్కడ షిరిడిపురం గ్రామస్తులందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో ఈ అభ్యుదయ ఆశ్రమాన్ని స్థాపించడం జరిగింది.
We have established this Samasthe in the year 2007 for the benefit of the SR Puram Mandalam people. And this was established by Sri Sadguru Sainath Seva Samiti, BTM Layout, Bangalore. And for the past 18 years, we have been serving the public by way of medical camps also. And with the help of local people and our well-wishers, we have mobilized doctors from various hospitals in Tirupati and other places for providing medical help to the people. Thank you.
నమస్తే, నా పేరు డాక్టర్ మిథున్ కుమార్. నేను ఇక్కడ పల్లిపట్టు నుంచి ఇక్కడ నారాయణరాజు సార్ తరపున జరిపించే క్యాంప్లో నేను పార్టిసిపేట్ చేయడం నాకు చాలా అదృష్టం. ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి ఈ క్యాంపు చాలా బాగా నిర్వహిస్తున్నారు. ఇప్పుడు కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేసి పేషెంట్స్ అందరూ మందులు కానీ అన్ని డిపార్ట్మెంట్స్ కానీ అందరూ ఉన్నారు. సో.
ఇక్కడ ఎస్ఆర్పురం క్రాస్ సాయిబాబా ఆలయంలో గత సంవత్సరంలాగే గత 15 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం జనవరి 4వ తేదీ నిర్వహించు ఈ ఉచిత మెగా వైద్య శిబిరానికి నేను ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ తరఫున మా బృందంతో చిత్తూరు విజయ హాస్పిటల్ నుంచి ఇక్కడ సేవలు అందిస్తున్నాము. ఇక్కడ చుట్టుపక్కల గ్రామీణ ప్రాంత ప్రజలకు ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంది. అలాగే నాతో పాటు మిగతా విభాగాలకు సంబంధించిన cardio, ophthalmology, skin, general medicine, paediatrics మరియు గైనిక్ విభాగానికి సంబంధించిన డాక్టర్స్ కూడా ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఇచ్చట ఉచిత ల్యాబ్ పరీక్షలు అయితేమి, తర్వాత మందులు, ఇతరత్ర సౌకర్యాలను పొంది ప్రతి సంవత్సరం ఇలాగే ఇక్కడ బడుగు బలహీన వర్గాలకు ఎంతో ఉపయోగకరంగా ఉంది. ఇలాగే భవిష్యత్తులో కూడా ఇలాంటి క్యాంపులు ఎంతో నిర్వహించి వీళ్ళకి సహాయం కాగలరని ఆశిస్తున్నాను.
ஹாஸ்பிட்டல். நாங்கள் திருப்பதியில் இருக்க ஹாஸ்பிட்டல். நாங்கள் யூராலஜிக்கல் ஸ்பெஷாலிட்டிலேருந்து specialised hospital. Multi speciality branch கூட இருக்குது. மெயினாக யூராலஜி ஸ்பெஷலிஸ்ட் டாக்டர், எய்ம்ஸில் பண்ண டாக்டர் எல்லாமே இருக்கும். ஸோ அவங்க வந்து மீட் பண்ணுவோம்.